అందరికీ నమస్కారం అండి. శ్రీకాళహస్తి తెట్టు వీధిలో నాగేంద్రబాబు అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అతనిపైన తెలుగుదేశం పార్టీకి చెందిన శ్రీకృష్ణ అనేటటువంటి బ్యాచ్ అతనిపైన ఒక కత్తితో తీసుకుని దాడి చేయడం జరిగింది. అయితే ఆ కత్తి ఈ వెనక భాగాన భుజం పైన లోతుగా దిగింది, ఏమాత్రం లోతుగా. ఆ కత్తిని తీయటానికే చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఏర్పడింది, కొంత సమయం పట్టింది. అయితే అది చూస్తే చాలా బాధాకరం అవుతుంది, ఒళ్ళు జలధరించేస్తుంది ఆ వీడియో చూస్తే. అయితే అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. ఆయన పైన కర్రలతో దాడులు చేశారు, కత్తులతో దాడులు చేశారు, ఇట్లాంటి ఆయుధాలతో దాడి చేశారు. మరి ఆయనకున్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు కావచ్చు, కుటుంబం వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళు కూడా ఈ వచ్చినటువంటి బ్యాచ్ పైన తిరగబడ్డారు. పరిగెత్తించి పరిగెత్తించి కొట్టుకుంటూ కొట్టుకుంటూ తరిమి తరిమి కొట్టారు. అయితే వాళ్ళకి కూడా గాయాలయ్యాయి. అప్పటికే వాళ్ళంతా చెల్లా చెదరై వెళ్ళిపోయారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. దిగి ఈయన్ని ముందు మనం కాపాడుకోవాలి ఈ నాగేంద్ర బాబుని అని చెప్పేసేసి హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగింది. అయితే ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, ఇది అందరికీ తెలిసినదే, కానీ ఈ అరాచకాలు, ఈ దాడులు, ఇట్లాంటి విధ్వంసాలు, సంస్కృతి, వీటి విధానాలు ఇట్లాంటివి గతంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరిగేవి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి తీసుకుపోయేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళు అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రెచ్చగొట్టేటటువంటి ధోరణులు తీసుకొస్తున్నారు, రెచ్చగొట్టి మరీ ఇట్లాంటి దాడులు చేస్తున్నారు అని చెప్పేసి, ముఖ్యంగా తరువాత వీళ్ళు పోతారు, తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే కూడా ఇట్లాగే ఆ కార్యకర్తలు కూడా ఇట్లాగే చేస్తే పరిస్థితి ఏంటి, ఏమనుకోవాలి, ఆ ఊహించుకుంటే ఎలా ఉంటుంది. తరువాత మనం రక్షణగా సామాన్య ప్రజలకు ఉండాలి, రక్షణగా ఉండాల్సిన వాళ్ళే ఎగబడితే ఏమనుకోవాలి? ఈ వ్యవస్థను ఎటు తీసుకుపోవాలనుకుంటున్నారు? రాజకీయాలలో నిత్యము ఇన్వాల్వ్ కారు అట్లాంటి సామాన్య ప్రజలు. ఎన్నికల ముందు ఒక నెల, 15 రోజులు, 2 నెలల్లో ఇన్వాల్వ్ అవుతారు కొందరు, కానీ ఆ తర్వాత రాజకీయాలకు దూరం అయిపోతారు, దూరంగా ఉంటారు. అయితే పార్టీకి రాజకీయాలకి అందరినీ కలిపేస్తున్నారు. ఇప్పుడు రెచ్చగొట్టి ప్రయత్నాలు చేసేస్తున్నారు. నువ్వు ఆ పార్టీకి చెందినవాడు, నువ్వు మా పార్టీకి చెందినవాడు, నువ్వు ఈ పార్టీకి చెందినవాడు అని అందరినీ కూడా, సామాన్య ప్రజలను కూడా అందులో కలిపేస్తున్నారు. రాజకీయాలకి అతీతంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా. ఇట్లాంటి పరిస్థితులు ఇలాగే జరిగితే స్వాతంత్రం రాకపూర్వం బ్రిటిష్ వాళ్ళ పాలనే నయమే అనిపించింది, నయమేమో అని అన్నట్లుగా అనిపిస్తుందని చాలామంది భావిస్తున్నారు. ఇప్పుడు బ్రిటిష్ వారికి ఎదురు తిరిగే వాళ్ళనే కొట్టేటట్టు హింస, ఎదురు తిరిగి వాళ్ళకి ఎవరైతే ఎదురు తిరుగుతారో వాళ్ళనే కొట్టి హింసించేవాళ్ళు, సామాన్య ప్రజల జోలికి పోయేటటువంటి వాళ్ళు కాదు. అయితే మన రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితి సామాన్య ప్రజలను కూడా వదలనటువంటి పరిస్థితి, రాజకీయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళని కూడా నువ్వు ఆ పార్టీకి చెందినవాడివి అనేటటువంటి ఇన్వాల్వ్ చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు ఈ వీరు పోతే వాళ్ళు వస్తారు, వాళ్ళు పోతే వీళ్ళు వస్తారు, వాళ్ళు అలాగే చేస్తే వీళ్ళు అలాగే చేస్తే మరి ఎప్పుడు ఆగుతుంది? ఇంతటితో ఆపకుండా ఇట్లానే జరిగితే మరి దీనికి అంతం అంటూ ఒకటి ఉండాలి కదా. ఎక్కడో అంతం లేనప్పుడు మరి ఏమనుకోవాలి? మనకి స్వాతంత్రం వచ్చినా రాకపోయినా ఒకటే అనుకోవాలి. ఇంకా స్వాతంత్రం వచ్చేటప్పుడు అలాగే ఉంది, రాకపోయేటప్పుడు అలాగే ఉందని భావించుకోవాలి. నమస్తే.